నమస్తే అండి. ప్రజలు మనకు ఇచ్చినటువంటి తొంభై నాలుగు స్ట్రైక్ రేట్ను కాపాడుకోవలసినటువంటి బాధ్యత మనపైన ఉంది. ప్రజలు ప్రజల్లో తృప్తి చేస్తూ భవిష్యత్తుపై భరోసా కల్పించాలి ప్రజలకు. ఆ బాధ్యత నాయకులపైన ఎక్కువగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతలను ఉద్దేశించి ఆయన చెప్పుకొచ్చారు. సుపరిపాలనకు తొలి అడుగు పేరుతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ భేటీకి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. పలు కీలక అంశాలపై చర్చించారు. చంద్రబాబు నేతలను ఉద్దేశించి మాట్లాడుతూ ఈ ఏంటంటే ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులతో ఇట్లాగా ఎన్నికల్లో గెలుపు కోసం నిర్మోహమాటంగా నిర్ణయాలు తీసుకున్నామని, సుపరిపాలనకు సరికొత్త నిర్వచనం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం అని, అంటే ఉన్నది ఏం చెప్పామో దాని ప్రకారంగా ఆచరిస్తున్నట్టుగా చెప్తున్నటువంటిది అని కొనియాడారు ఆయన. చేసిన మంచిని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పుకోలేకపోవడం మనకున్నటువంటి లోపమని, అంటే ఇప్పటివరకు ఆ పథకాలన్నీ అమలు చేసేసాం, ఇంకా అది చెప్పుకోలేకపోవడం మన లోపం అన్నట్లుగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కూడా అభివృద్ధి పరుగులు పెట్టించిందట, అభివృద్ధిని పరుగులు పెట్టించారంట. అయితే ఆ విధంగా చెప్పుకోవడంలో కూడా దాన్ని చెప్పుకోవడం, అభివృద్ధిని చెప్పుకోవడం విఫలమయ్యామని ఆయన చెప్తున్నటువంటిది. ఏడాది కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ప్రజలకు చెప్పేందుకే జూలై రెండు నుంచి కూడా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించాం. అంటే ఇప్పుడు కూటమి సర్కారు ఏర్పడి ఏడాది అయింది కదా, ఏడాది పూర్తి చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఏడాది కాలంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, దాన్ని చెప్పుకోవాలి అనేటటువంటి విధంగా, అంటే వారు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ పథకాలు, ఉపాధి ఇట్లాంటివన్నీ కూడా అమలు చేసినట్టుగా గత ప్రభుత్వంలో నిర్వీర్యమైనటువంటి దాదాపు డెబ్బై ఐదు పథకాలు పునరుద్ధరించామన్నారు. మరి ఈ సూపర్ సిక్స్ పథకాలకే దిక్కు లేదు, ఇంకా డెబ్బై ఐదు పథకాలను గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటిని ఎక్కడ పునరుద్ధరించారు సార్ అని ప్రజలు ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దీనిపైన చర్చించుకుంటున్నటువంటిది. మరి విధ్వంసం నుంచి వికాసం దిశగా చేపట్టినటువంటి ప్రయాణంలో సమస్యలకు భయపడటం లేదని చెప్పుకొచ్చారు. ఏడాదిలో తొలి అడుగు మాత్రమే వేశామని, ఇంకా వేయాల్సింది చాలా ఉందని, క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు నేతల పనితీరుపైన సమాచారం తెప్పించుకుంటున్నానని, అనేక సర్వేలు కూడా తెప్పించుకుంటున్నానని, ఎంపీలతోనూ ఎమ్మెల్యేలలో శనివారం ఎమ్మెల్యేలతో శనివారం నుంచి రోజుకు నలుగురు చెప్పున ముఖాముఖిగా మాట్లాడుతున్నానని అన్నారు ఆయన. చెప్పాల్సింది చెబుతున్నాను, మీరు ఆ విధంగా అడుగులు వేయాలని, ఎమ్మెల్యేల పనితీరు మూలాన బాగుండాలని, పనితీరు మార్చుకోవాలని, మరి మార్చుకుంటే బాగుంటుందనేటటువంటి అభిప్రాయాన్ని తను చెప్పడం జరిగింది.
ఈ విధంగా వాడుతూ చెప్పారు. అయితే కొందరు ఎంతో పని చేస్తారు కానీ మంచి పేరు రాదని, కొందరు పెద్దగా పని చేయకపోయినా ప్రజల్లో మంచి పేరు వస్తుందని, అంటే ఇట్లాంటి కిటుకు కూడా కనుక్కోమని, ఇప్పుడు గెలిచిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ గెలవాలి, ఆ దిశగా చేస్తున్నానని, ప్రతి ఒక్కరూ అదే తరహాలో ఆలోచన చేయాలని బాబు సూచించారు. వారసత్వం ఉంది, వారసులకు హ్యాండ్ హోల్డింగ్ ఇస్తాము, కానీ దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది అన్నారు. ఏమైనా లోటుపాట్లుంటే దాన్ని సరిదిద్దుకుందాము, ప్రవర్తనలో ఏమైనా తప్పులుంటే దా వాటిని కూడా మార్పు చేసుకొని సరిదిద్దుకొని ముందుకు వెళదాము అన్నారు ఆయన. ప్రజలకు, కార్యకర్తలకు నచ్చినటువంటి విషయాలను వాటిని చర్చించుకొని దానిపైన సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాలి అనేటటువంటి విధంగా ఆయన ఈ సమావేశంలో చర్చించారు. మరి డెబ్బై ఐదు పథకాలు గత ప్రభుత్వం నిర్వీర్యం చేసినటువంటి పథకాలను ఇప్పుడు అమలు చేసి చూపించారట, పునరుద్ధరించారంట. మరి అభివృద్ధి ఒక సంవత్సరంలో చేశారు. అది ఎమ్మెల్యేలు జూన్ ఇప్పుడు ఈ నెల రెండు నుంచి వెళ్తారు కదా, జూలై రెండు నుంచి, మరి వాటికి సంబంధించి ఈ గడప గడపకు వెళతారు. ఆ అభివృద్ధి కార్యక్రమాలు ఉప మనం కల్పించాము, అది చెప్పగలగాలి అనేటటువంటి విధంగా చెప్తున్నటువంటిది ఈ సమావేశంలో. చూద్దాం. నమస్తే.